వరకు ఈ రోజు అయితే ఒక మరి మంచి ఇంటర్వ్యూతో మీ ముందుకు వచ్చానండి. సో ఈ ఇంటర్వ్యూ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసేసి కామెంట్ చేసేయండి. సో ఎలా పండించారు, ఇక్కడ రైతులు అయితే ఉన్నారు, వాళ్ళతో అయితే మనం ఈ రోజు ఇంటర్వ్యూకి అయితే వచ్చాము. సో ఇక్కడ ఇది చూస్తే మాత్రం మా మేనత్త వాళ్ళ తోట అండి, ఇది మిర్చి తోట. సో వాళ్ళతో అయితే ఇంటర్వ్యూ చేద్దామనేసి అయితే వచ్చాను తోటలోకి. సో ఇప్పుడైతే వాళ్ళకి అడిగి తెలుసుకుంటాను. సో ఫస్ట్ మనకు మిర్చి తోట వచ్చేసి ఈ విధంగా ఉంది చూస్తే. సో ఇంకా గ్రోత్ కనుక బాగానే ఉంది, అంత డల్ గా కనుక లేదు, మంచి ఇంటర్ ఇంకా హార్వెస్ట్ అనేది ఏం కాలేదు, ఫస్ట్ హార్వెస్ట్ కనుక కాలేదు. బట్ ఇది ఎలా పండిస్తారు చాలా మందికి తెలియదు, అందుకోసం ఈ చిన్న ప్రయత్నం అయితే నా ద్వారా మీకు తెలియాలనేసి చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి గైస్. ఇప్పుడైతే ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. సో తిను వచ్చేసి మా పెద్దత్త అండి. సో తినగనగా ఉంది, బట్ ఇక్కడైతే విలేజ్ కి అయితే మేమైతే ఒక పని మంది అయితే వచ్చినాం, అందుకే ఇక్కడైతే తీసుకొచ్చాను. సో ఇక్కడైతే ఫస్ట్ చూడండి, హాయ్ చెప్పు.
హాయ్. హాయ్.
సో తిను మా పెద్దత్తయ్య. సో ఈ తోట వచ్చేసి మా చిన్న అత్తయ్య వాళ్ళది. ఆమె దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ అనేది పెద్దాం. తినుగనగా రైతే, బట్ ఎవరిది వాళ్ళది అడుగుదాం అన్నట్టుగా తోటలో అడిగేస్తున్నాను చూడండి. ఏ సారీ. సో ఇక్కడ ఇప్పుడే పొలానికి వచ్చేసి మందు అయితే వేస్తున్నారు, పై మందు. సో మా మామయ్య ఇప్పుడు అడుగుదాం వాళ్ళకే ఎలా పండిస్తారో అది మొత్తం మాకు కనుక్కొని వాళ్ళకు పెట్టుబడి ఎంత పెడతారు, ఇన్కమ్ ఎంత వస్తుంది, అసలు రైతుల రేట్లు ఎలా ఉంటాయో ఈ రోజు తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు, అసలు మిర్చి తోట ఎలా వేయాలి అనేది ప్రాసెస్ అడిగేస్తున్నాను. సో చూడండి, మీ పేరేం పేరు,
నాగు.
ఎలా వేస్తారు ఈ మిర్చి తోట?
ఫస్ట్ ప్యాకెట్లు గింజ తెస్తాం. గింజ తెచ్చి నార పోస్తాం. నార పోసి మళ్ళా నలభై ముప్పై ఐదు రోజుల్లో మళ్ళీ నాటేస్తాం. నాటేసినప్పుడు మళ్ళా నీళ్ళు కట్టి పులక తిప్పి మళ్ళా సాగు చేస్తాం. సాగు చేసి మందు వేసి పాటు చేస్తాం. పాటు చేసి మళ్ళా నెల తర్వాత మళ్ళా ఎదుగుదల వచ్చిన ముప్పై మంది ఫేర్ చేస్తాం. ఫేర్ చేసిన మళ్ళా గడ్డి పుట్టినప్పుడు మళ్ళీ పాటు చేస్తాం. అట్నే రెండు మూడు పాటలు చేసి మందు కొట్టి మందు కట్టలేసి సాగు అవుతుంది. సాగు మళ్ళీ మొక్క పూత వస్తుంది. పూత వచ్చిన పూత మీద ఒక మందు కొడతాం. అట్నే మందు కొట్టినప్పుడు ఏర్పు వస్తుంది, తెగులు వస్తాయి. తెగుళ్ళకి మందు కొట్టుకుంటాం. అట్నే చేసుకుంటూనే భద్ర.
సో ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి వాళ్ళు చిన్న మనకు సీడ్స్ ఉంటాయి కదా మిర్చిలో, ఆ సీడ్స్ అనేవి వాళ్ళు తీసుకొస్తారు. సీడ్స్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం మట్టి తీసేసుకొని ఆ మట్టిలో వాళ్ళు నీట్గా చేసుకున్న తర్వాత దాన్ని దున్నడం లేకుంటే ఎలా చేసుకొని నీట్గా చేసుకున్న తర్వాత సీడ్స్ అనేది వేస్తారు. సీడ్స్ చేసిన వెంటనే వాటి వాటర్ అనేది ఏం యాడ్ చేయకుండా ఫస్ట్ వాటిని మనకు తాటి చెట్టు ఉంటాయి కదా వాటికి కప్పేస్తారు.
నీళ్ళు కట్టి తాటు కప్పేసి నీళ్ళు కడతారు.
అది కప్పేసిన తర్వాత నీళ్ళు అది కప్పేసిన తర్వాత నీళ్ళు అనేది కప్పు కట్టడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి కట్టిన తర్వాత వన్ వీక్ కి అవి కొంచెం కొంచెం మొలకల్లాగా రావడం జరుగు జరుగుతూ ఉంటది.
రెండు మూడు రోజులు కట్టాలి గింజలకి.
గింజలకి వాటర్ మనం కడితేనే ఆ గింజలు అనేవి మక్క మొలకల్లాగా వస్తాయి.
వారంకి మొలకలు
అప్పుడు వచ్చిన తర్వాత ఈ మనకు సీడ్స్ అనేవి ఎంత ఉండాలంటే చెట్టు అనేది ఒక సైజ్ కి ఇంత వస్తది. ఒక చిన్న సైజ్ వచ్చిన తర్వాత ఆ సైజ్ ని చూసిన తర్వాత టూ మీటర్స్ వరకు వచ్చిన తర్వాత ఒక చెట్టు చెట్టు అనేది వాళ్ళు మళ్ళీ మనకు పొలానికి మంచిగా చేసుకొని దున్నుకొని అంత రెడీగా పెట్టుకున్న తర్వాత వాళ్ళు చెట్లు అనేది ఒకటొకటి కానీ రెండు రెండు కానీ తీసుకొని నాటేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత వీటిని వాటర్ అండ్ దానిపైన మందులు అలాగే యూరియా అలా వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఎలా తెలుసో అలా అయితే వాళ్ళు పండించడం జరుగుతుంది. సో రసాయనాలు అనేవి వాడుతూ ఉంటారు. సో ఆ విధంగా చిన్న ఒక చిన్న సీడ్ నుంచి ఇంత పెద్ద చెట్టునైతే వాళ్ళు చిన్న పిల్లల్లాగా కాపాడుకుంటూ ఒక పంటనైతే పండించడం జరుగుతుంది. రైతుల కష్టం అనేది.
వారం వారంకి మందు కొట్టాలి, వారం వారంకి మందు కొట్టాలి.
సో కొద్దిగా సో ఇక్కడ చూడండి, మనకు మిర్చి అనేది రావాలంటే వాళ్ళ కష్టం అనేది చాలా ఉంటుంది రైతులది.
ఎంత కష్టపడినప్పుడు ఇది వస్తుంది మరి.
ఆ
వారానికి చిన్న పిల్లగాడు చూసినట్టే చూసినాం మరి.
చిన్న పిల్లల కనుక మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళకు మిర్చి అనేది ఇలా వస్తుంది.
జాగ్రత్త.
బట్ ఇలా వచ్చిన గనక వాళ్ళకి ఏమంటున్నారంటే కొంతమంది రైతులు చాలా వడ్డీలతో తీసుకొచ్చి మేము పెట్టుబడి పెట్టుతూ ఉంటాం, కానీ మాకు పంటకు రేట్లు అనేవి కరెక్ట్ గా లేదు అనేది చాలా మంది రైతుల యొక్క అభిప్రాయం అది. సో అందుకే ఈ రోజు తెలుసుకుందాం వీళ్ళది ఏమ ఎంత పెట్టారు ఇప్పటి వరకు, ఎంత ఖర్చు అయింది అనేసి తెలుసుకుందాం అనేసి అనుకుంటున్నాను. సో ఒకసారి మా అత్తయ్యతో మాట్లాడదాం చూడండి. మీ పేరు?
ఎంత ఖర్చు పెట్టారు
విజయ.
ఇప్పటి వరకు ఎంత మీరు పెట్టుబడి పెట్టారు?
ఇదా లక్షన్నర అయింది.
ఇప్పటి వరకు వాళ్ళు లక్షన్నర
ఎకరానికి?
ఎకరానికి.
ఎకరానికి వచ్చేసి లక్షన్నర అయింది. ఇంకా వేరే చోట్ల కనుక వాళ్ళు పెట్టారు. సో ఈ ఎకరానికి వచ్చేసి లక్షన్నర అంటే వాళ్ళకి ఇన్కమ్ ఎంత రావాలి మనమే ఇప్పుడు అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళు పెట్టే వాళ్ళ వాళ్ళ చాకరీ దాంట్లోనే ఉంటుంది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళదు ఇక దీంట్లోనే దీంట్లోనే ఉంటా ఉంటారు.
మళ్ళీ వాళ్ళు చాకరీ లేదా, నలుగురు ఇంట్లోనే.
కానీ వాళ్ళ కూలీ కనుక వాళ్ళకి రాకుండా ఉంటుంది. అలాంటి పరిస్థితులు అయితే ఇప్పుడు రైతులు చాలా మంది ఉన్నారు.
మళ్ళీ ఇది తెంపాలంటే ఎంత కూలి అవుతుంది, దీనికి అమ్మాలి.
నా
ఈ తెల్ల మిర్చి ఏరాలంటే అన్నీ ఏం రావటం లేదు మాకు. మరి దారుణంగా అప్పుల పాలాయి అసలు బాధపడుతున్నాం. మిర్చికి రేటు పెట్టటం లేదు, డౌన్ చేస్తారు.
పండిస్తాం, కష్టపడి పండిస్తాం కానీ సుఖం లేకుండా అవుతుంది. కష్టం చేస్తున్నాం, బయటికి పోవటం లేదు మేము. ఇక్కడ పని చేసుకుంటూనే ఉన్నా కూడా ఫలితం లేదు, ఏం గిట్టటం లేదు. ఏదో తిని తిని తాగేది మిగులుతుంది కానీ ఏం మిగలదు మాకు. రూపాయలు వడ్డీకి తెస్తాం ఇంట్లో పెడుతున్నాం, వడ్డీకి తెస్తాం ఇంట్లో పెడుతున్నాం, అప్పులు అవుతున్నాం.
మిర్చికి రేట్ ఎక్కట్లేదు.
మిర్చి రేటు పెట్టటం లేదు, రేటు సరిగా లేదు.
అదేనండి, మిర్చికి రేటు ఉంటే ప్రతి ఒక్క రైతు కష్టం ఇదే.
ఎంత కష్టం చేసినా ఫలితం ఉంటది.
ఎందుకంటే రైతులు పన్ వాళ్ళు పడే కష్టానికి వాళ్ళకు తగిన ఫలితం అనేది రావట్లేదని వాళ్ళ అభిప్రాయము. వాళ్ళు తీసుకొచ్చిన వడ్డీ కనుక వాళ్ళకు తీరట్లేదు అనేసి వాళ్ళకి అభిప్రాయం. సో నా ద్వారా చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, ఈసారి అయినా కొంచెం రేట్లు పెంచి మంచిగా వాళ్ళకి వచ్చినట్టుగా చూస్తారనేసి ఒక చిన్న అయితే నా ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ఇలా అయితే వాళ్ళైతే ఇప్పటికైతే మంచిగానే పండించారు. పండించిన పంటలకి రేట్లు ఉంటే వాళ్ళకు ఇంకా ఆ ఇంకోసారి వేద్దామని అనిపిస్తుంది, ఇంకైనా అలా అని వాళ్ళకు ఉంటదని చూస్తున్నారు కదా మా అత్తయ్య అంటున్నది.
అనిపిస్తుంది మళ్ళీ చేసినా ఫలితం ఉంటదని, ఫలితం ఉండటం లేదు బా.
ఇలా అయితే ఉంటుంది. సో ఇప్పటికైతే ఒకసారి మొత్తం చూ మొత్తం చూపి.
చిన్న పిల్లగాలకి ఇప్పుడు పుట్టిన పిల్లగాలకి ఎట్లా పెంచుతామో అట్లా పెంచుతున్నాం చిన్న పిల్లగాలకి.
సో ఈ విధంగా ఉంది మిర్చి తోట అనేది. సో చాలా బాగుంది గ్రోత్ కనుక. కాకపోతే ఇప్పటి వరకు హార్వెస్ట్ అనేది ఏం కాలేదు. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ కి అయితే హార్వెస్ట్ అనేది అవుతుందేమో ఫస్ట్ హార్వెస్ట్. సో ఇంకా తెంపడం అయితే ఏం జరగలేదు. సో ఈ విధంగా ఉంది. మరి మీకు ఎలా అనిపించింది వీడియోని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తూ ఉండండి.
డబ్బులు లేకుండా వెనక ముందు చేస్తే మొత్తానిగా ఈ అట్లా ఈ మిర్చికి అని దోవలు మోవలు వచ్చి ఇగో ఇట్లా అవుతుంది. రెండు రోజులు గ్యాప్ ఇస్తే ఈ తోట లేక ఉండదు అని దోవలు మేసిపోతుంది అని పడుతుంది అని తెర్లు తెర్లు అవుతుంది. ఓ వారం వారంకి వారం వారం చిన్న పిల్లగాలు ఇప్పుడు పెరిగిన పిల్లగాలకి ఎట్లా పెరుగుతామో పెంచుతామో పాలతోని దీంతోని దాంతోని అని తెల్లి పాలతోని అట్లా ఇందుకి చూసుకుంటూ ఉంటాం. ఈ అన్నం తిన్నా కూడా అన్నం ఇళ్ళనే మన చేతులు కడిగి ఇళ్ళనే ఉండాలి. ఇది ఆరవద్దు చేతులు అన్నం తిని పోయి అట్లా కష్టపడుతున్నాం కష్టపడుతున్నాం కానీ సుఖం లేకుండా అవుతుంది. అదే అర్థం చేసుకోవాలి, రేటు పెట్టాలని మా బాధలు రైతులది.
ఇదండి వాళ్ళ రైతుల బాధలు. సో వీళ్ళనే కాదు, చాలా మంది రైతులు ఇదే బాధపడుతున్నారు. మేము పడ్డ కష్టానికి మాకు తగిన ఫలితం అనేది రావట్లేదు.
ఫలితం లేదు.
కొంచెం రేట్లు పెడితే వాళ్ళ అప్పులు కనుక తీరుతాయి, వాళ్ళు తీసుకొచ్చిన అప్పులు కనుక రివర్స్ ఇవ్వడానికి ఉంటుంది, లేకుంటే ఇట్నే అప్పులు అవుతా ఉంటారు. సో ఈ ప్రపంచంలో ఎవరికైనా మోసం చాలా మంది చేస్తారు, కానీ మోసం చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే రైతులు.
సో ఇక్కడ చూడండి, చెట్లకి ఇలా కాయలు అయితే ఉన్నాయి. ఈ కాయలు మనకు ఇలా వచ్చిన తర్వాత గ్రీన్ కలర్ తర్వాత రెడ్ కలర్ లోకి మారుతుంది. సో మనకు ఈ కాయలు రావడానికి ఎంతో కష్టం ఉంటదండి, చాలా అంటే చాలా కష్టం ఉంటది రైతులది, ప్రతి ఒక్క రైతుది. సో ఒకవేళ మీకు వీడియో క్లియర్ గా లేకపోతే సో సారీ అండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం విలేజ్ కదా, డేటా అనేది ప్రాబ్లం ఉంది. సో అందుకే కొంచెం క్లియర్ గా రావట్లేదేమో. సో ఒక వీడియో కనుక చేసి పెడతాను, ఒకవేళ చూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ వీడియో ఎంతమంది నచ్చిందో తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఈ విధంగా అయితే చెట్లకైతే కాయలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ కేజీ ఉంటాయి ఇవి, హాఫ్ కేజీ పైనే ఉన్న ఉండొచ్చు.
ఉంటాయి. ఉంటాయి.
ఇంకా లోపలికైతే వెళ్ళడం జరగట్లేదు, ఎందుకంటే ఇప్పుడే కొంచెం మందు వేశారు కాబట్టి లోపలికైతే వెళ్ళట్లేదు. సో ఇది మొత్తం ఆ నీళ్ళు కట్టడం, దాంతో పాటుగా మందు కనుక వేశారు.
నల్- నీళ్ళు కట్టినావుగా తడి ఉందని.
సో ఇంత మార్నింగ్ వచ్చేసి వాళ్ళు వాళ్ళ కష్టాన్ని వాళ్ళైతే ఫాలో అవుతూ ఉన్నారు. కానీ కొంచెం రేట్లు పెడితే బాగుంటది అనేసి నా యొక్క అభిప్రాయము. మరి మీరేమనుకుంటారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇక్కడైతే ఇలా ఉంది చెట్లంతా.
ఇగో గింత మొక్కకి గింత పెంచుకుంటూ వచ్చినాం అంటే ఇంత పెట్టుబడి పెట్టాం, ఇంకా ఈ దీనికి తెంపేది ఎంత అవుతుందో.
ఆ తెంపేదానికి ఇంకా
ఆ తెంపేటానికి మళ్ళా మిర్చి ఏరేటానికి ఏం గిట్టటం లేదు రైతులు.
ఉమ్,
అందుకే గింత దానికి గింత దానికి మందు వేస్తా ఉండాలి. చిన్న పిల్లగాలకి చేసినట్టే చేయాలి ఇది.
ఉమ్,
చిన్న పిల్లగాలకి ఎట్లా చేస్తామో అట్లా చూస్తేనే ఇది అట్లా వచ్చింది, లేకపోతే ఎందుకు వస్తుంది అట్లా?
ఉమ్, అలా అయితే ఉంది. ఒక్కొక్క చెట్టుకు ఒకలాగా ఉంటది. ఒక చెట్టుకు కిలో వరకు, ఒక చెట్టుకు హాఫ్ కేజీ వరకు అలా అయితే ఉన్నాయి చెట్లకి కాయలు.
ఉమ్. ఉంటుంది.
సో ఇదండి ఇంటర్వ్యూ. ఎలా ఎంతమంది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి ఇంటర్వ్యూస్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మరొక ఇంటర్వ్యూస్ మీ ముందుకైతే వస్తాను. కొంచెం డేటా ప్రాబ్లం ఉంది, అందుకే వీడియో అంత క్లియర్ గా రావట్లేదు.
ఎంత కష్టపడినా ఇంత వచ్చింది అనుకోవాలి.
సో ఒక వీడియో కనుక చేసి పెడతాను, సో చూసేయండి, తప్పకుండా కామెంట్ చేసేయడం అయితే జరుగుతుంది. సో లైక్ చేయండి, లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి, హైడ్ లో ఉండి చూడొద్దు. సో కామెంట్ చేసిన వాళ్ళకి thank you, thank you so much అండి.